నీ చేతిలో బంగారం పెట్టానని చీకట్లో నిద్ర లేపి లైట్ వేయకుండా పెట్టామనుకోండి, అది నిజంగా బంగారమో కాదో ఎట్లా తెలుస్తుంది? You need light, వెలుగు కావాలి. ఆ వెలుగులో దాని స్వచ్ఛతను తెలుసుకుంటాం. ఒక కంసాలి ఆ, లేకపోతే బంగారు పనిచేసేటువంటి వ్యక్తి ఆ యొక్క ఆ యొక్క ఆ, బంగారానికి కానీ లేకపోతే ఆ సిల్వర్కి, వెండికి కానీ నాణ్యత, ప్యూరిటీ ఎప్పుడు వస్తుంది అని ఎట్లా చూ- చూస్తాడు తెలుసా అండి? బాగా మరిగించి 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 ఆ లిక్విడ్లోకి ఆ- ఆ- ఆ లిక్విడ్లోకి ముఖం పెట్టి చూస్తాడు. ఎప్పుడైతే తన ముఖం తాను దాంట్లో చూడగలుగుతాడో, then he identifies that the metal received hundred percent purity. నూరు శాతం స్వచ్ఛత దానిలో ఉంది అనేసి అప్పుడు దానిని తీసి దానికి కావాల్సినటువంటి వస్తువులను తయారు చేయగలుగుతాడు. అటువంటి స్వచ్ఛత నీవు నేను సేవించేటువంటి దేవునిలో మాత్రమే ఉంది అండి.